Hey guys, welcome to my channel. ఏంటి వీడియో, ఎక్కడికి ప్రయాణం అని అనుకుంటున్నారా? ఓకే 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 చెప్పేస్తున్నాను. మేము వరంగల్లో ఉన్న భద్రకాళి టెంపుల్కి వెళ్ళబోతున్నాం. వరంగల్లో ఈ భద్రకాళి టెంపుల్ అనేది చాలా ఫేమస్. ఎవ్రీ ఫ్రైడే నేను మా హస్బెండ్ ఇద్దరం ఖచ్చితంగా విజిట్ చేస్తాం. ఏంటి ఎవ్రీ ఫ్రైడేనా, అంత ఫ్రీగా ఉంటారా అనుకుంటున్నారా? లేదు లేదు లేదు, ఫ్రీ ఉన్నా బిజీ ఉన్నా ఖచ్చితంగా టైం తీసుకొని మరి ఖచ్చితంగా వెళ్ళే టెంపుల్ భద్రకాళీ టెంపుల్. ఈ టెంపుల్కి వెళ్ళే దారిలో చిన్న చిన్న షాప్స్ ఉంటాయి. ఆ షాప్స్లో కొబ్బరికాయలు, ఫ్లవర్స్ తీసుకొని వెళ్తాం. ఫైనల్లీ టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళడమే. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వరకు, మళ్ళీ తిరిగి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు. యాక్చువల్లీ ఈ టెంపుల్కి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ చూపించే ఈ ప్లేస్లో ఒకప్పుడు చెరువు ఉండేది. ఇదే సిద్ధి వినాయకుడి గుడి. ఇక్కడ ఈ గణపయ్యను దర్శించుకున్న తర్వాత భద్రకాళి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ అమ్మవారి ఆలయానికి ముందు చాలామంది దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ టెంపుల్లో ఇంతమంది భక్తులు ఉండడానికి కారణం ఏంటో తెలుసా? ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తులందరూ నమ్ముతుంటారు. క్రౌడ్ చూసారా ఎలా ఉన్నారో? ఇలా ఎవ్రీడే ఈ టెంపుల్కి చాలామంది భక్తులు వస్తూనే ఉంటారు. ఆషాఢం కావడంతో ఇప్పుడు భక్తుల సంఖ్య చాలా ఎక్కువైంది. లైన్ కూడా చాలా ఎక్కువే ఉంది. అమ్మవారిని ఎప్పుడెప్పుడు దర్శించుకోవాలా అని భక్తులు వెయిట్ చేస్తూనే ఉన్నారు.
ఫైనల్లీ అమ్మవారికి దగ్గరగా వచ్చేసాం. యాక్చువల్లీ అమ్మవారికి దగ్గరలో ఇక్కడ ఫోన్స్ ఏం యూస్ చేయకూడదు, కానీ చాలామంది ఫోన్స్ తీసి స్నాప్స్ యూజ్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ నేను మాత్రం అమ్మవారిని మీకు చూపిద్దామని రికార్డ్ చేశా. యాక్చువల్లీ అందరూ ఫోన్స్ తీసారనే డేర్తోనే నేను కూడా ఇక్కడ వీడియో క్లిప్ రికార్డ్ చేశాను అనమాట.
ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः।
ఈ టెంపుల్లో అమ్మవారి యొక్క బొట్టు ప్రత్యేకత ఏంటంటే అమ్మవారికి అర్ధచంద్రాకారంలో బొట్టు ఉంటుంది. అందుకే ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా అర్ధచంద్రాకారంలోనే బొట్టు పెడుతుంటారు.
ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो।
ఇక్కడ ఎవ్రీడే చిన్న జాతరలా జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న స్వీట్ షాప్స్ కూడా ఉంటాయి. ఈ ప్లేస్లో న్యూ వెహికల్స్కి పూజలు చేస్తూ ఉంటారు. మా స్కూటీ అండ్ కార్ పూజలు కూడా ఇక్కడే జరిగాయి. ఓకే ఓకే మా హస్బెండ్ అయితే వచ్చేసాడు. ఇక్కడితో ఈ వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే వెయిట్, ఇంతకీ ఛానల్ ఏమేంటో చెప్పలేదు కదా. MadhuShravan. Please do subscribe my channel. Subscribe చేసుకోండి మరి.